జిల్లా కేంద్రంలోని మర్రిగూడ బైపాస్ రోడ్లో గొల్లగట్టు శ్రీ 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 లింగమంతుల స్వామి జాతర ప్రారంభమైంది. ఈ సందర్భంగా లింగమంతుల స్వామి కళ్యాణ మహోత్సవం మంగళవారం ఘనంగా నిర్వహించారు. స్వామివారికి వేద మంత్రాలతో డప్పు చప్పుళ్లు, కత్తులతో ప్రదర్శన నిర్వహించారు. జాతరలో పొడుల గొర్రె ఎంతో సందడి చేసింది. భక్తులు అది చూస్తూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కళ్యాణ మహోత్సవంలో యాదవులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. గొల్లగట్టు ఆలయ అధ్యక్షుడు మర్రి సత్య యాదవ్, ఉపాధ్యక్షుడు దొండ వెంకన్న యాదవ్, ప్రధాన కార్యదర్శి లింగస్వామి తదితరులు పాల్గొన్నారు.
జరుగురా అయ్యా, జరుగురా.
జాతర సందర్భంగా మా నల్లగొండ జిల్లాలోని అతిపెద్దగా జరుపుకునే మర్రిగూడ గ్రామంలో పెద్దగట్టు జాతర జరుపుకుంటున్నాము. కావున మా యాదవ సంఘం తరపున మేము జరుపుకున్న ఈ లింగమంతుల జాతర సందర్భంగా మా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అందరూ మరిసతయ్య గారు, కమిటీ సభ్యులు అందరూ కావున అందరం జరుపుకోవడం జరుగుతుంది. 16వ తారీఖు నాడు గగదప్ప తీయడం, 17 నాడు బోనాలు తీయడం, 18 ఇది మన పొడిబోర కార్యక్రమంలో పాల్గొన్నాము అందరం. కావున పూజారి నేను, రాజు శ్రీకాంత్ యాదవ్ గారు జరుగుతుంది. కావున అందుబాటులో నేను అల్లియడం కానీ శ్రీకాంత్ పట్టుకోవడం కానీ జరుగుతుంది. ఈ సందర్భంలో ఆయన పట్టుకున్నాడు, నేను అల్లియడం జరుగుతుంది. అందుబాటులో మీ పొడిపోరం పట్టుకున్నాము. మా యాదవ్ అధ్యక్షులు, యాదవ సంఘం గారు మమ్మల్ని బంధించడం జరుగుతుంది. ఇందులో ఈ క్రమశిక్షణ ప్రకారం మమ్మల్ని కట్టేయడం జరుగుతుంది. ఇందుబాటులో.
ఈ లింగమంతుల స్వామి ఆలయం వెలిసి కొన్ని వందల సంవత్సరాలైంది. దురాజ్పల్లి గతంలో దురాజ్పల్లి జాతరకు పోయేటప్పుడు మా గ్రామ యాదవులు అందరు కూడా ఇక్కడ మొక్కులు తీర్చుకొని ముందుగా ఇక్కడ నుంచి బండ్లు కట్టుకొని దురాజ్పల్లికి పోయే ఆనవాయితీ ఉండేది. గత కొంతకాలం నుండి కొన్ని సంవత్సరాలుగా మరి మా గ్రామం నుంచే ఒక కమిటీగా ఏర్పడి మా యాదవ సంఘం ఆధ్వర్యంలో మరి అత్యంత వైభవపేతంగా ఈ లింగమంతుల జాతరను కొనసాగిస్తున్నాం. మరి మా గ్రామమే కాకుండా చుట్టుపక్కల ఉన్న దగ్గర ఉన్న మండల కేంద్రానికి సంబంధించిన గ్రామాల వాళ్ళు కూడా వస్తున్నారు. అదేవిధంగా మా బంధువులు, బంధుమిత్రులు కానీ, అదేవిధంగా అన్ని కులాల వారు కానీ మాకు అన్ని విధాలా సహకరించి ఈ జాతరను కొనసాగించడానికి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ మాకు ఎప్పుడు కూడా ఎల్లవేళలా మాకు అండదండగా ఉంటున్నారు. అదేవిధంగా మా యాదవ సంఘం ఐక్యత అనేది టోటల్ గా ఈ జిల్లా వ్యాప్తంగా మర్రిగూడెం యాదవ సంఘం అంటేనే ఒక ఐక్యతకు మారుపేరుగా నిలిచింది. మరి ఈ జాతర మరో లింగమంతుల పెద్దగట్టు లింగమంతుల జాతరగా ఇక్కడ ఒక గొల్లగట్టు జాతర వెలిసింది. మరి ఇక్కడ ఆనవాయితీగా మేము ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ జాతరను నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు చేసుకొని మరి ఎవరైతే సమర్థులు ఉన్నారో వాళ్ళని అందరి కోరిక మేరకే మేము అందరం ఎన్నుకోవడం జరుగుతుంది. ఐక్యంగా ఎలాంటి పొరపచ్చాలు లేకుండా ఈ జాతరను కొనసాగిస్తున్నాం. ఈ జాతరకు సహకరించిన వారందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
శ్రీ శ్రీ మర్రిగూడ గొల్లగట్టు మర్రిగూడ జాతర 5 రోజుల్లో భాగంగా 16 ఆదివారం సాయంత్రం గంగతెప్ప కార్యక్రమం, 17 సోమవారం గంపలు బోనాలు మొక్కులు సమర్పణ, 18 మంగళవారం రోజు పొడుపు గొర్రె మాణిక్య మేషధారణ కార్యక్రమం భాగంగా ఈ రోజు పొడుపు గొర్రె కార్యక్రమంలో గత 20 సంవత్సరాల నుంచి పొడుపు గొర్రె కార్యక్రమం, అదేవిధంగా లింగమంతుల స్వామి జాతర కార్యక్రమం మర్రిగూడ యాదవ సంఘం నిర్వహిస్తుంది. కాబట్టి అదేవిధంగా ఈ రోజు ఆ పొడుపు గొర్రె కార్యక్రమం భాగంగా ఈ రోజు పొడుపు గొర్రెను ఇసుకోవడం జరిగింది. ఈ పొడుపు గొర్రె కార్యక్రమంలో ఈ రోజు రాజు పూజారి అనే వేషధారణ ఉంటది. పొడుపు గొర్రె వేషధారణలో పూజారి అనేది గొర్రెని అల్లేయడం, రాజు అనేది పట్టుకోవడం ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం. ఆ విధంగా ఈ రోజు రాజు అనేది నేను పొడుపు గొర్రెని పట్టుకోవడం జరిగింది. పూజారి అనేది నాగరాజు పొడుపు గొర్రెని అల్లేయడం జరిగింది. ఈ పొడుపు గొర్రె కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మేము గొర్రెను పట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం
ఈ గొర్రెను పట్టుకోవడంలో మీకు ఎలా అనిపిస్తుంది? ఇది అందరికి దొరకకుండా మీకు దొరికింది కదా, మీరు ఎలా భావిస్తారు?
గత 2 సంవత్సరాల క్రితం కూడా నేనే పట్టుకోవడం జరిగింది. కాకపోతే నాతో పాటు ఈ నాగరాజు అనే అబ్బాయి కాకుండా దొండ మదన్ ఉండే అబ్బాయి ఉండే. ఇప్పుడు నాకు పట్టుకోవడం కూడా నాకు చాలా సంతోషకరమైన విషయం. మా మర్రిగూడ యాదవ సంఘం నుంచి అధ్యక్షుడు కూడా మాకు సన్మానం చేయడం కానీ, అదేవిధంగా మాణిక్యం వేషం దారుణ ఇంకా కార్యక్రమం చాలా ఉంది. కాబట్టి ఈ సన్మానాన్ని ఈ చిన్న కార్యక్రమాన్ని ముగియమని కోరుతాము.
రైట్ అన్నా?
ఇక్కడ లింగమంతుల జాతర అనేది ఒక దూరపు జాతరగా స్థాపించింది. మా తాత ముత్తాతల కాంచి కూడా ఇక్కడ జాతర జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలకి ఇదే తీరుగా 2 సంవత్సరాలు అదే జాతర జరుగుతుంది. ఒక దాదాపు 200-300 బోనాలు మా కులం మొత్తం కూడా 250 ఇండ్లు ఉన్నాయి. మా కులం ఒక ఊరు కాకుండా ఆచారవాయి, చెల్లపల్లి, అన్నపర్తి, నల్లగొండ టౌన్ మొత్తం కూడా అందరూ జాగ్రత్తగా వైభవంగా వస్తున్నారు. మాది ఉద్యోగపల్లిగా స్థాపించిన జాతర ఇది. ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలు మా తలముతాలు కానీ నడుస్తున్న జాతర ఇది. ఇది వైభవంగా నడుస్తుంది. నిన్న రోజు కలిసిన రోజు మాత్రం బోనాలు వినడం జరిగింది. దేవుని కళ్యాణం జరుగుతుంది. 2 రోజులు 2-3 రోజులు జాతర ఇది. మన రోజు ఆదివారం రోజు సాయంత్రం స్టార్ట్ అయింది గంగదెప్ప. నిన్న బోనాలు మొక్కులు దేవుడు సమర్పించాము. ఈ రోజు మాణిక్యమ్మ వేసాము, గంగమ్మకు బోనాలు, 2 కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొడుకురే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడే దొంగలు దొరికి తీసుకొచ్చి కట్టేసింది ఊరకు. ఇప్పుడు దేవుడి కళ్యాణం జరుగుతుంది. కొన్ని సంవత్సరాలకి జరిగే జాతరకు 4-5 ఊర్లకి వెళ్ళి వైభవంగా వస్తారు. ఇక్కడ చాలా జనం వస్తారు. నిన్న చాలా జనం ఎట్లా చూసారు, నిన్న జనం మస్తు వచ్చారు. ఎప్పుడైనా వస్తారు ఇట్లా ఇదే విధంగా మేము మా కులం అందరం కూడా, మా కులం మొత్తం అందరం కూడా ఏకంగా తలా ఇంటికి పట్టేసుకొని ఈ గుడి డెవలప్మెంట్ జరిగింది. ఇంకా కూడా ఇంకెన్నో కార్యక్రమాలు చేస్తాను. మేము మా కులం కూడా అందరూ సపోర్ట్ చేస్తారు, అందరూ చేద్దామంటారు, చేస్తాం. ఈ దేవుడికి మాత్రం ఈ దేవుడు స్వచ్ఛమైన దేవుడు, ఈ కోరిన కోరికలు ఖచ్చితంగా తీస్తాడు. ఈ సంవత్సరం
ఈ గుడికి చైర్మన్ కదా, ఈ గ్రామ ప్రజల సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి?
ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. మా వాళ్ళు మొత్తం అందరూ ఎప్పుడు అందుబాటులో ఉంటారు. 2 సంవత్సరాలకు ఒకసారి కమిటీ కూడా ఎన్నుకుంటాము. ఎవరు అధ్యక్షులైనా కూడా మా ఊరు మొత్తం, మా కులం మొత్తం అందరికీ సహాయిస్తారు. మా దాంట్లో విభేదాలు లేవు, అంతా ఒకటే కుటుంబం, ఒకే తిరిగా మేము పనిచేస్తాము. సెలవు తీసుకుంటున్నా.
గతంలో కూడా మీరే ఉన్నారు, ఇప్పుడు మీరే ఉన్నారు.
గతంలో కూడా మేము ఉన్నాం, ఈసారి కూడా మా వాళ్ళు మీరే ఉంటారు అందరూ ఉన్నాం. మా దాంట్లో ఇట్లా విభేదాలు ఏముండవు, అంతా కలిసి కట్టుకు పనిచేస్తాం.
ఒక అధ్యక్షుడిగా ఏం కోరుకున్నారు దేవుని మీరు?
దేవునా ప్రతి ఒక్క ఎవరికైనా భక్తులకు నాతో పాటు అందరికీ ఎవరికి వచ్చిన ఆ కోరికలు నెరవేర్చే దేవుని నేను కోరుకుంటున్నా.
ఇంకా.
మాజీ ఎంపీటీసీ.
సైలెంట్ ఉండండి అందరూ. ఏంద్రా నీ బాగా నూకేస్తున్నావు? ఏం చెప్పు.